రేపు ఆదివారం రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేస్తే చాలండి, గంటలోనే మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయని మనం చెప్పొచ్చు. వేప చెట్టుని దేవతా వృక్షంగా భావిస్తారు కాబట్టి వేప చెట్టు దగ్గర ఇలాంటి పనులు చేసుకోవటం వల్ల, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇది పడేయటం వల్ల మంచి ఫలితం అయితే మీరు చూడగలుగుతారనమాట. ముఖ్యంగా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, వేప చెట్టు దగ్గర ఆదివారం పూట గనక మీరు 6 దాటిపోయిన తర్వాత ఈ పని చెయ్యండి. చూడండి, మీ దరిద్రం పోతుంది, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుందన్నమాట. మీ సమస్యకి ఏంటంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పక ఆదివారం పూట ప్రయత్నించండి. అలానే కాకుండా ఏంటంటే మనకుండే ఇబ్బందులు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరిహారం చేసేసి ఫలితం పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. చాలామంది కూడా ఏంటంటే కనుక దైవానుగ్రహం ఉండదు, దరిద్రం పట్టి పీడిస్తుంది, అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఒక సమస్య తీరగానే ఒక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. ధనం అనేది సమయానికి చేతికి అందదు, డబ్బు అనేది చేతిలో ఆడనే ఆడదు, డబ్బు లేక కూడా నరకం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. మన పెద్దవారు కూడా ఏంటంటే కనుక మనకి పరిహారం గురించి అంటే చాలామందికి తెలుసుంటుంది, మన పెద్దవారు ఆచరించేవారు, మన పెద్దవారు కూడా చేసేవారని మనకు కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా చేసుకోవడం వల్ల అయితే మీకు మేలు చేకూరుతుందన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా వేప చెట్టు అనేది అందరికీ కనిపిస్తుంది, అందరి ఇళ్ళ దగ్గర వేప చెట్టు అనేది ఉంటుంది. వేప చెట్టు ఉన్న ఇల్లు ఎప్పుడు కూడా అండి పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఎందుకంటే వేప చెట్టుని మనం పెట్టాల్సిన అవసరమే లేదు, దానంతటా అదేంటంటే గనక పెరుగుతుంది వేప చెట్టు. అలానే వేప చెట్టు దగ్గర మన కుల దేవతలు, గ్రామ దేవతలు, అలానే కాకుండా దైవ వృక్షంగా వేప చెట్టుని పరిగణిస్తాం. దాని నీడ మనకేంటంటే గనక ఆ చెట్టు అంటే నీడనిస్తుంది, ఆ చెట్టు మంచి అంటే ఆక్సిజన్ ఇస్తుంది. అలానే కాకుండా ఆ చెట్టు మనకు అన్ని విధాలుగా కూడా మేలు చేస్తుంది వేప చెట్టు. వేప చెట్టు ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటుందని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. ఏ ఇంట్లో అయితే వేప చెట్టు ఉంటుందో అక్కడ ఖచ్చితంగా దేవతలు నివసిస్తూ ఉంటారని మనకు శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఎక్కడైతే వేప చెట్టు దగ్గర మనమండి అంటే కూర్చుంటామో అక్కడ మనకు దొరికే ప్రశాంతత అంతా ఇంత కాదండి. అంత ప్రశాంతమైన వాతావరణం అనేది వేప చెట్టు దగ్గర మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకే వేప చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుందని మనకు పురాణాలలోనే స్పష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆదివారం పూటండి మీరు ఇప్పుడు చెప్పే విధంగా ఈ పనిని చేసేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు. మనకేంటంటే కనుక ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుందండి, అందరికి ఒకటే సమస్య వస్తుందని మనం చెప్పట్లేదు. మానవ జీవితం అన్న తర్వాత సర్వసాధారణంగా మనం చాలా అనుభవిస్తాం, చాలా సమస్యలను ఎదుర్కొంటాము. ఆ సమస్యలు ఏంటంటే గనక చెప్పి రావు. కష్టం అనేది మనకేంటంటే గనక విపరీతంగా కష్టాలకు ఊబిలో పడిపోతాం, భరించలేనన్ని కష్టాలు మనం మోస్తూ ఉంటాము. ఆ కష్టాల నుంచి మనం ఎప్పుడు బయటపడతామో కూడా అర్థం కాదు, ఆ కష్టాలు ఎలా పోతాయో కూడా తెలియక మనం ఏంటంటే చాలా వరకు కూడా అంటే ఎదురు చూస్తూ ఉంటాం, కానీ ఆ కష్టాలు పోవు కదా. అలాంటప్పుడు అండి మీరు గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మనకు కష్టం ఎందుకు వస్తుందంటే కనుక, సమస్యలు ఎందుకు వస్తాయంటే కనుక, దరిద్రం ఎందుకు పట్టి పీడిస్తుందంటే కనుక మనం చేసే అంటే పాపాలు, మనం కావాలని ఎవ్వరు కూడా పాపాలు చేయరు, కావాలని ఎవ్వరు కూడా ఏది చేయరండి. కాకపోతే అనుకోని సిచ్యువేషన్లో అనుకోని విధంగా మనం తప్పులు చేస్తూ ఉంటాం, పాపాలు చేస్తూ ఉంటాం. అలానే కాకుండా కొన్ని అబద్ధాలు చెప్పటం, స్త్రీల శాపనార్థాలు, అలానే ఏంటంటే తరతరాలుగా ఏంటంటే గనక దరిద్రం అనేది పట్టి పీడించటం, శని అనేది మన జీవితంలో ఎక్కువగా ఉండటం, వీటన్నిటి వల్ల ఏంటంటే గనక మనకు చెడు జరుగుతుంది. ఆ చెడంతా కూడా ఏంటంటే గనక మనకు సమస్యల అంటే రూపంలో మనని ఇబ్బంది పెట్టడం, బాధ రూపంలో మనని ఇబ్బంది పెట్టడం, అంటే ఒక సమస్య తీరగానే ఒక సమస్య రావటం, గ్రహాల స్థితి బాగాలేకపోవటం, గ్రహస్థితి కూడా సరిగ్గా పనిచేయకపోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి కూడా మనకేంటంటే కనుక కొన్ని చెడు అంటే సమస్యలనేవి వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాటన్నిటి నుంచి కూడా అండి మీరు బయటపడటానికి ఆదివారం మీకు అనుకూలించే రోజు అంటే సాయంత్రం సంధ్యా సమయం అండి, 6 గంటల సమయం ఉంటుంది కదా, అది ఏంటంటే పర్ఫెక్ట్ సమయం అనమాట. ఆ సమయాలలోనే ఎందుకు పరిహారం చేయాలంటే కనుక ఆ సమయాలలోనే మనకు ఫలితం ఎక్కువగా వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఆదివారం 6 దాటిపోయిన తర్వాత ఉండే సమయం అంతా కూడా అండి చెడు కిందికి పరిగణించబడుతుంది. అంటే మనకు చెడు తాకుతుందని కాదు, మన చెడుని మనం తొలగించుకుంటామని అర్థం అనమాట. అందుకే ఆ యొక్క సమయంలో ఏంటంటే కనుక మీరు వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. సమస్య ఉందనుకోండి సమస్య గురించి చెప్పుకోండి, దరిద్రం ఉందనుకోండి దరిద్రం గురించి చెప్పుకోండి, కష్టాలు అధికంగా ఉన్నాయనుకోండి కష్టం గురించి చెప్పుకోండి. ఇలా మీకు ఏది ఉంటుందో దాని గురించి చెప్పేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక వేప చెట్టు దగ్గర ఇంకా ఇది అంటే పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఫలితం చూడండి, ఆ తర్వాత మీరే ఆశ్చర్యపోతారు. బరువు దిగిపోయినట్టు, భారం దిగిపోయినట్టు, అలానే కాకుండా సమస్య మీ నుంచి దూరం వెళ్ళిపోతున్నట్టు, మీ మనసుకి తట్టినట్టు, ఇలా ఏంటంటే కనుక ఆటోమేటిక్గా తెలిసిపోతుందన్నమాట. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ధన సమస్య ఇబ్బంది పెడితే ఆ ధన సమస్యకు సంబంధించి కూడా మీరు ఏంటంటే కనుక ఇలా వేప చెట్టు దగ్గర ఇది వేయొచ్చు అనమాట. ఇది వేయటం వల్ల కూడా ఫలితం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. ఇది చాలా మంది కూడా ఆదివారం పూట అంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటారు. మరి మీరు కూడా చేయటం వల్ల మీకు కూడా ఏంటంటే కనుక ఇలా అంటే మీ సుడి తిరిగిపోతుందండి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీరు కోటీశ్వరులాగా కూడా మారుతారు, ధన సమస్య తీరుతుంది, అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి పండిన ఒక నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి, కుడి చేతులు ఇలా ఉపయోగించకూడదు. ఈ పరిహారానికి మాత్రం ఎడమ చేతిలోనే పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఏ బాధ ఉన్నా, ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా సరే దాని గురించి చెప్పుకొని ఆ తర్వాత ఆ నిమ్మకాయని వేప చెట్టు దగ్గర పడేయండి. ఇలా పడేయటం వల్ల ఖచ్చితంగా మార్పు ఉంటుంది. నిమ్మకాయ ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. ఎందుకంటే మనలో ఉండే మనకు తెలియని కొన్ని అంటే ఇలా సమస్యలు ఉంటాయి కదా, వాటిని తీసేసుకోవటానికి నిమ్మకాయ అనేది ఉపయోగపడుతుంది. అలా నిమ్మకాయ అనేది ఏంటంటే కనుక మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. ఆ నిమ్మకాయ వల్ల మనకు మేలు చేకూరుతుంది. నిమ్మకాయ వల్ల ఏంటంటే కనుక సమస్య అనేది ఆ నిమ్మకాయ తీసుకుని దాన్ని తీసుకెళ్లి వేప చెట్టు దగ్గర పడేస్తున్నాం కాబట్టి ఇంకా మంచి ఫలితం వస్తుంది. ప్రకృతి అనుగ్రహము, దైవానుగ్రహం కలుగుతుంది. నిమ్మకాయ అనేది మనకు వితిన్ సెకండ్స్లోనే ఫలితం ఇస్తుంది. మన నుంచి చెడంతా కూడా దూరం చేస్తుంది, మన సమస్యను తీరుస్తుంది, మనని కోటీశ్వరులాగా మారుస్తుంది అనమాట.
అందుకే నిమ్మకాయకు చాలా పవర్ ఉంటుందని పురాణాలలోనే చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం నిమ్మకాయకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు ఒక నిమ్మకాయని తీసుకోండి, పండిన నిమ్మకాయ తీసుకోండి. దాని మీద మచ్చలు పుచ్చులు ఏమున్నా పర్వాలేదు, కానీ నిమ్మకాయ పండి ఉండాలి. పచ్చి నిమ్మకాయని తీసుకొని పరిహారం చేస్తే ఫలితం అయితే రాదనమాట. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. నిమ్మకాయని తీసుకొని ఎవరైనా చేయొచ్చు, వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలని రూల్ లేదు. ఎవరు చేసుకున్నా కానీ ఫలితం రావటం అనేది ఖచ్చితంగా చూడగలుగుతారు. మీరు దేని గురించి అయితే చెప్పుకుంటారో అది తప్పకుండా అండి మీకు సిద్ధిస్తుందన్నమాట. ఆ సమస్య తీరుతుంది, ఆ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. అది ఏదైనా కావచ్చు, అది ఏదైనా మనం చెప్పట్లేదు, కానీ ఏదున్నా సరే. అందుకే చెప్పాం కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది, దానికి తగ్గట్టుగా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. అందరికి కూడా అనుకూలించే పరిహారం, అందరు కూడా సిద్ధించే పరిహారం కాబట్టి తప్పక ఆదివారం పూట అయితే ప్రయత్నించుకోండి. జస్ట్ నిమ్మకాయని తీసుకొని సమస్య చెప్పుకొని దాన్ని తీసుకెళ్ళి వేప చెట్టు దగ్గర పడేయటమే, మనం ఏం చేయకూడదనమాట. మనం పడేసిన తర్వాత ఆ నిమ్మకాయ ఎటుపోయినా మనకు అవసరం లేదు, అది ఎవరైనా తీసుకెళ్ళినా మనకు పర్వాలేదు, కానీ మనకైతే ఫలితం వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. ఆదివారం అంటేనే ఏంటంటే కనుక అమావాస్యతో సమానంగా పరిగణించబడుతుందండి. చాలా మందికి తెలుసండి. ఆదివారం రోజు దిష్టి తీసేసుకున్న, ఆదివారం రోజు కొన్ని నిష్ట నియమాలను ఆచరించిన, కొన్ని పనులు చేసుకున్న మనకు బాగా కలిసి వస్తాయన్నమాట. కాబట్టి మీరు కూడా ఈ పరిహారం చేసేసుకోండి, ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు దిండు కింద ఇది పెట్టి పడుకోండి, అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. గంటలోనే మీ సుడి తిరిగిపోతుంది, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. కొంతమంది పడుకుంటే ఏంటంటే కనుక పదే పదే అండి చెడు కలలు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కలల వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. కలలు వచ్చి ఏంటంటే కనుక చీటికి మాటికి అంటే నిద్ర అనేది డిస్టర్బ్ అయిపోతుంది. ఒక గంట పడుకుంటే ఒక గంట అంటే ఇలా మెలకువతోనే ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక అసలు నిద్రపోయి ఎన్నాళ్ళైందో అండి, రాత్రిపూట అసలు పడుకుంటే నిద్ర పట్టదండి, అసలు మాకు ఏమైందో కూడా మాకు తెలియదండి అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు, నిద్ర ఎందుకు రావట్లేదు అనుకుంటారు. అలానే పడుకుంటే మాకు తెలియకుండానే మమ్మల్ని ఎవరో వచ్చి ఇబ్బంది పెట్టినట్టు, మా మీద కూర్చున్నట్టు, మా గొంతు పట్టుకున్నట్టు, ఇలా ఏంటంటే కనుక కొంచెం భయం భయంగా బాధాకరంగా ఉంటుందండి. నిద్రపోవాలంటే టెన్షన్, పడుకుంటే నిద్ర సరిగ్గా పట్టదు. ఈ ఆలోచనలన్నీ కూడా వచ్చేసి మమ్మల్ని మా మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది. మేమేంటంటే కనుక కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటామండి. మేము చాలా సెన్సిటివ్ అండి, చాలా బాధపడతామండి, అసలు ఎన్నాళ్ళు అయిందో అండి మేము సరిగ్గా నిద్రపోయి అన్నట్టుగా కొంతమంది అనుకుంటూ ఉంటారు. అంటే ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, చెడు కలల పరంగా చేసుకునే పరిహారం ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా. ఇదేంటంటే కనుక మీకు కలలు రాకుండా మీ కలల నుంచి విముక్తి కలగటానికి, కలల్లో వచ్చి మిమ్మల్ని భయపెట్టేది అంటే ఇబ్బంది పెట్టేది, అలానే కాకుండా కొన్ని కారాత్మక శక్తులు ఉంటాయండి, ఉండవని మనం చెప్పట్లేదు. కొన్ని కారాత్మక శక్తుల వల్ల ఏమవుతుందంటే కనుక మనకు ఖచ్చితంగా ఇబ్బంది అనేది కలుగుతుంది. ఆ కారాత్మక శక్తులు ఏంటంటే కనుక ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళని ఏంటంటే చాలా ఇబ్బంది పెడతాయండి. ఆ కారాత్మక శక్తులు ఏంటంటే కనుక కంటికి కనిపించవన్నమాట. అవేంటంటే కనుక కలల రూపంలో కూడా మనల్ని బాధ పెడతాయి. అలానే కాకుండా మనని కొంచెం అనారోగ్య సమస్యల్లో కూడా అంటే దింపుతూ ఉంటాయి. అనారోగ్యపరంగా కూడా మనల్ని ఇబ్బంది పెడతాయి. కలల్లో ఏదో మనము అంటే చూడరానిది చూసినట్టు, అది చూసిన తర్వాత మనకు రియల్గా జరిగిపోయినట్టు, ఇలా ఏంటంటే ఇంకా మనం ఆశ్చర్యపోతూ ఉంటాం. కొంచెం ఆ కళ వచ్చిన తర్వాత మనకు తెలియకుండానే మనం ఏంటంటే కనుక ఇంట్రెస్ట్గా ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ రాదు, ఏదన్నా చేద్దామంటే అసలు చేత కాదు, కొంచెం అంటే ఏదో తెలియని ఇంకా ఆలోచనలు మనం పడిపోతూ ఉంటాం. అలా కలలు రాకుండా ఉండాలన్నా, కలల నుంచి మీకు విముక్తి కలగాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. ఖచ్చితంగా రాత్రి ఆదివారం రోజు పడుకునేటప్పుడు చేసుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోండి, పసుపు కొమ్ము ఉంటుంది కదా, మీరు అనుకోవచ్చు పసుపు కొమ్ముతో పరిహారం చేస్తే వస్తుందా అండి అంటే కనుక 99% ఇక్కడ ఫలితం వస్తుంది. 100% ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదండి, 100% మీకు ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు, ఒక 99% వస్తుంది. ఎందుకంటే కనుక పసుపు కొమ్ము చాలా పవిత్రతను కలుగుంటుంది. పసుపు కొమ్ము దైవ అంటే రూపంగా భావించబడుతుంది. పసుపు ఏంటంటే కనుక శుభం అండి, ఒకటి గుర్తుపెట్టుకోండి. పసుపు వల్ల ఏంటంటే మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. పసుపు కొమ్మును ఏంటంటే కనుక తెచ్చుకోండి, ఒక్కటైతే చాలు. ఒకటి కూడా లేదు సగమే ఉందంటే అది కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. పసుపు కొమ్ము కావాలి, ఇక్కడ మనకి ఇలా ఉండాలి అలా ఉండాలని రూల్ ఏమీ లేదు, పసుపు కొమ్ము కావాలంతే. ఆ పసుపు కొమ్ముని తీసుకుని రాత్రి మీరు పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఏం చేయండి అంటే కనుక దిండు కింద పెట్టుకోండి. అంటే మీరు సంకల్పం చెప్పుకోండి, చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక దిండు కింద పెట్టి పడుకోండి. పడుకున్న తర్వాత తెల్లారి లేస్తారు కదా, దాన్ని కూడా తీసుకెళ్ళి వేప చెట్టు దగ్గరే పడేయాలి. తెల్లారిన తర్వాత పడేయాలి, అదే రోజు పడేయాలని రూల్ లేదు. తెల్లారిన తర్వాత ఏంటంటే కనుక మీరు అంటే రాత్రంతా కూడా మీ దగ్గర పెట్టుకున్నారు కదండి పసుపు కొమ్ముని, ఆ పసుపు కొమ్ముని ఏంటంటే కనుక తెల్లారిన తర్వాత తీసుకెళ్ళి వేప చెట్టు దగ్గర పడేసి, ఇంకా మాకు ఈ రోజుతో ఏంటంటే కనుక కలలు ఆగిపోవాలి, కలలు రాకూడదు, కలల నుంచి మాకు విముక్తి కలగాలి, ఈ కలల వల్ల మేము సఫర్ అయిపోతున్నాం అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. కలలో ఏ చెడు రాదు, ఏది హాని కలిగించదు, ఏ ఇబ్బంది అనేది ఉండదు. ఇంకా మీ సుడి తిరుగుతుందండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. కలలు వచ్చి బాధపడేవారు, కలల వల్ల ఏంటంటే కనుక సఫర్ అయ్యేవారు, కలలు రాకుండా ఉండాలనుకునే వారికి మాత్రం ఇది పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం. మరి ఒకవేళ పసుపు కొమ్ము లేదండి, తెచ్చుకోలేమండి అనుకుంటే ఆ ప్లేస్లో 2 లవంగాలను కూడా తీసుకోవచ్చు. అంటే లవంగాలు కూడా ఫలితాలను ఇస్తాయా అంటే కనుక పసుపు కొమ్ము ఇచ్చినంత అంటే ఫలితం అయితే లవంగం అయితే ఇవ్వదనమాట, కొంచెం తక్కువగా ఫలితం ఇస్తుంది. కానీ పసుపు కొమ్ము ఏంటంటే కనుక 99% అంటే ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఈ యొక్క లవంగం ఏంటంటే కనుక ఒక 80% ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీకు ఏది దొరికితే అది తీసేసుకుని ఈ పరిహారం అనేది చేసుకోండి. పెట్టుకునేటప్పుడు దిండు కిందే పెట్టుకోండి, పేపర్లో పెట్టి పెట్టుకున్నా లేదంటే డైరెక్ట్గా పెట్టుకున్నా ఏం కాదు. కానీ ఒకరిది ఒకరు పెట్టుకోకూడదు. ఎవరైతే సంకల్పం చెప్పుకుంటారో, ఎవరికైతే కలలు వస్తున్నాయో వాళ్ళే పెట్టుకోవాలి. ఎవరికి చెప్పకుండా పెట్టాలి. మేము పెట్టుకున్నాము ఇలా చేసుకున్నామని నలుగురికి చెప్పుకుంటే ఏం లాభం ఉంటుంది? ఏం లాభం ఉండదు కదా. అందుకే ఎవరికి చెప్పకండి, ఎవరికి చెప్పకుండానే చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మంచి ఫలితాన్ని చూస్తారు, మీ జీవితం మారిపోతుంది, కలల నుంచి విముక్తి కలుగుతుంది.
విముక్తి కలగటానికి కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. ఏది పెట్టుకున్నా దాన్ని తీసుకెళ్లి వేప చెట్టు దగ్గర పడేయటమే, అంతేనండి. ఇంకా సింపుల్గా చేసుకునే పరిహారం. కొంతమంది ఏంటంటే కనుక ఇలా కలలు వస్తే యంత్రాలు వేయించుకుంటారు, మంత్రం వేయించుకుంటారు కలలు రావద్దని. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. కొంతమందికి ఏంటంటే కల వచ్చిందనుకోండి, అది రియల్గా జరిగిపోతుంది అనమాట. కలలో రక్తం చూడటం, కలలో ఏంటంటే కనుక ఇలా ఎవరైనా మరణించటం ఇలాంటివి చూసినప్పుడు కూడా కొంతమందికి ఏంటంటే కనుక భయం కలుగుతుంది కదండి. కొంతమందికి ఏంది మనకు కూడా ఏంటంటే కనుక ఏదైనా కలలో మనం చూడరానిది చూస్తే అది భయం భయంగా ఉంటుంది, మనసులో అంతా కూడా అదే ఉంటుంది. ఇక ఆ రోజు మనం పని చేస్తుంటే ఏంటంటే కనుక అదే కల గుర్తుకొస్తుంది. కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు చాలా, వాళ్ళు ఏంటంటే కనుక నిజంగా జరుగుతుందేమో ఎవరికి ఏమవుతుందో అన్నట్టుగా ఏంటంటే ఇంకా భయపడిపోతారు. అలా రాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం అయితే మీరు తప్పకండి చెయ్యండి, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారనమాట. చాలామంది చేస్తారండి. నిజానికి చెప్పాలంటే మనకేంటంటే కనుక సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము అత్యంత శక్తివంతమైన పరిహారము. దీన్ని చాలామంది కూడా అంటే చేసి ఫలితాలను పొందిన పరిహారం అనమాట. అందుకే సిద్ధశాస్త్రంలో ఎప్పుడు చెప్పిన పరిహారాలన్నీ కూడా అండి తప్పక పాటించినవే అనమాట. అవి అంటే చేసుకొని ఫలితాలు అంటే వచ్చిన తర్వాతే సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుందనమాట. అందుకే ఏంటంటే కనుక ఈ పనిని చేయండి. కళల పరంగా భయపడిపోయేవారు, కళలు రావద్దు అనుకునే వారికి మాత్రం ఇది చక్కగా పనిచేసే పరిహారం అండి. అద్భుతంగా ఏంటంటే కనుక మీకు ఫలితాన్ని ఇస్తుంది. ఒక్క రాత్రిలోనే అద్భుతం జరుగుతుంది. అలానే కాకుండా ఇంకా మీకు కళ అనేది రాదు, వచ్చినా భయంకరంగా రావు కళలని చెప్పొచ్చండి. ప్రయత్నించండి.